Audio Jungle.
నాన్న ఇదిగో సైకిల్కి వేయాలి అని చెప్పేవాడు. ఆడికి వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు. నాన్న వేసావు సైకిల్ అంటే ఏమో ఇలా సైకిల్కి వెళ్దాం అనుకున్నాను, జుర్రమని చెప్పి హస్తం మీద పడింది. ఈ రోజున నేను చెప్తున్నాను, ఆంధ్ర ప్రజల్లో ఎంతో మంది సేమ్ వాడు టీడీపీ జెండా పట్టుకుంటాడు, వైఎస్ఆర్సీపీ పట్టుకుంటాడు, కానీ ఆ గుర్తేసేటప్పుడు సైకిల్ మీద రాదు. ఎందుకంటే పవన్ సార్ గుండెల్లో తాకుతున్నాడు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎంత కాదనుకున్నా కూడా అక్కడికి వెళ్ళిపోతుంది.
నిశ్శబ్ద యుద్ధం అండి ఇది.
మనం ఇదే నమ్మకంతో వెళ్తాం సార్. కానీ డబ్బుకి లొంగిపోయేటువంటి మనస్తత్వాలు ఉన్నాయి కాబట్టి మనం ఈ విధమైన పాలిష్, ఈ విధమైన మోటివేషన్ అనేది బ్యాలెట్ బాక్స్ వెళ్ళే వరకు మీ నాన్నగారికి మీరు ఎలాగైతే చెప్పారో మేము అలాగే చెప్పాలనుకుంటున్నాం, అందరికీ కూడా అలాగే చెప్పాలి సార్. అందరూ అలాగే చేయాలి.
అబ్జల్యూట్లీ. అందుకనే కదా నేను కూడా కమిట్ అయ్యాను.
మనం ఏంటంటే ధీమా పడిపోకూడదు అస్సలు, ఆ ఎట్టి పరిస్థితి ధీమా పడకూడదు.
ఎందుకంటే నేను చెప్తున్నాను సార్, మనము చేయాల్సిందల్లా ఒకటే, ఆయన భావజాలాన్ని మనం ఈ కంటిన్యూస్గా స్ప్రెడ్ చేయాలి. ఇంకేం చేస్తున్నా నిజాలు చెప్పండి, అబద్ధాలు అసలు వద్దు. ఆయన నిజం ఏదైతే ఉందో దాన్ని స్ప్రెడ్ చేస్తూ పోదాం. ఆయన భావజాలం చేద్దాం, janasena భావజాలం చేద్దాం, ప్రజల్లో చొచ్చుకుపోతాడు. ఆయన ఆయన వీడియోలు చూపించండి, లేకపోతే నా వీడియోలు కూడా చూపించండి. నాది Nri Venkat USA, నా ఛానల్ యూట్యూబ్ ఛానల్. నేను ఒక 2 monthsలో ఇప్పుడు 7,000 ప్లస్ అయ్యాను, గ్రేటెస్ట్ అచీవ్మెంట్. సో సబ్ కాన్షియస్ మైండ్లో ఎలాగైతే పవన్ సార్ దేశ సేవ కోసం తను సమర్పించుకున్నాడో, అదేవిధంగా మనం janasena కోసం సమర్పించుకోవాలి. అందుకని ఏం చేయాలి? janasena సిద్ధాంతాలు, janasena హామీలు మన గుండెల్లో నింపుకోవాలి. ఊరికి తెలుసుకుంటే కాదు. ఎంతమందికి 7 సిద్ధాంతాలు బుక్ చూడకుండా చెప్పగలరు?
నేను చెప్తాను sir.
Very good, very good, very good. So అవి గుండెల్లోకి వెళ్తే చెప్పే విధానం మారుతుంది. గుండెల్లోకి వెళ్తే మనం నేర్చుకున్నాము. Next slide. Okay, ఇది నేడు మీరు పాతకాలపు బానిసలు. ఎందుకన్నానంటే ఈ మాట మనం అనుకుంటాం, నేను ఈ రోజు కాంటెంపరీ అంటే ఈ రోజు అనుకుంటాం. కానీ మనము చిన్నప్పుడు మనకి మైండ్ లేదండి. చూసారా మీరు? ఇందాక సెకండ్ పార్ట్ వచ్చింది, ఫస్ట్ పార్ట్ లేదు, కాన్షియస్ మైండ్ లేదు, సబ్ కాన్షియస్ మైండ్ ఒకటే ఉంది. కాన్షియస్ మైండ్ ఎక్కడికి పోయింది? డెవలప్ అవ్వాల. కాన్షియస్ మైండ్ అంటే మంచి చెడు అని అనలైజ్ చేసే మైండ్ లేదు. చిన్నప్పుడు నేను చెప్పేది 5వ తరగతి, మా నాన్న నన్ను ముద్దబ్బాయి అని పిలిస్తే నేనేమనుకున్నాను, ఓకే నేను ముద్దబ్బాయిని కాబట్టి నాకు చదువు రాదు. అది నేను తీసుకున్నాను. ఎందుకంటే కాన్షియస్ మైండ్ ఉంటే నాన్న నువ్వు చెప్పేది తప్పు, నేను చాలా తెలివిగలవాడిని, నేను పుట్టుకతో భగవంతుడు ఆశీర్వాదం పుట్టాను అని చెప్పేవాడు. కాబట్టి తెలివి రాదు, నేను తీసుకున్నాను. సో మనం అందరం కూడా ఎక్కడి నుంచి రేడియోలు, టీవీలు, లేకపోతే న్యూస్ పేపర్లు, లేకపోతే అదర్ పీపుల్, మెయిన్ అదర్ people వీళ్ళందరూ కాదు, టీవీలో న్యూస్ పేపర్ రేడియో తప్పదు, కానీ అదర్ పీపుల్ ఎవరు? Other people mother, father, teacher, friends, relatives, మన చుట్టుపక్కల ఉన్న సమాజం అంటే కొలీగ్స్, వీళ్ళందరూ కూడా మనకి కావాలనుకున్నా వద్దనుకున్నా ఏదో ఒకటి ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు మనకి. ఆ ఇంజెక్ట్ చేసేది గ్యారంటీ మన జీవితానికి ఉపయోగం. ఎవరు చెప్పడు, నువ్వు తోపురా అని చెప్పినోడు చాలా తక్కువ మంది ఉంటారు. నీలో మంచి గుణాలు చూసి మంచి గుణాలు చెప్పేవాడు, రీఇన్ఫోర్స్ చేసేవాడు చాలా తక్కువ మంది. ఏ కాడికి ఏ నెగిటివ్ ఉంది, ఏ తప్పులు ఉన్నాయి, ఏంటి వీళ్ళు లోపాలు, అవే చూస్తారు, అవే చెప్తారు. అందుకని మనకి మనం ఆ కంట్రోల్ తీసుకోవాలి. పెరిగాము, పెద్ద అయ్యాము, మనం మనలో ఉన్న పాజిటివ్స్ ఏంటి, మనలో ఉన్న రీఇన్ఫోర్స్మెంట్ ఎలా చేయాలని చెప్పాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న ఇదండి, ఇది చిన్న టూ పీపుల్ అంటే మళ్ళీ గ్రూప్లా పెట్టుకొని ఏం చెప్తున్నానంటే మనము, నేను నన్ను నేనుగా చెప్తున్నాను. నా పేరు వెంకట్, నేను ఇప్పుడు సంపూర్ణమైన వ్యక్తిని. మీరు నన్ను నన్నుగా ప్రత్యేకంగా గుర్తించి నా విశిష్ట వ్యక్తిత్వాన్ని అంగీకరించండి అని చెప్తున్నాను. నాకు అపోజిట్ వ్యక్తి ఏం చెప్తున్నాడు? అంగీకరించండి, అభిమానించండి. అవును నిజం, నువ్వు సంపూర్ణమైన వ్యక్తివే, నేను నీ విశిష్ట వ్యక్తిత్వాన్ని అంగీకరిస్తున్నాను, అభిమానిస్తున్నాను. Okay, just don't do it, నాకు టైం లేదు.
ఆ?
ఒక్కొక్కరు అపోజిట్
ఏంది? ప్రకాశం జిల్లా స్వర్ణ గ్రామం, కారంచేడు దగ్గర.
అంతగా ఎన్విరాన్మెంట్ తయారు చేయలేదు. బయట ఎన్విరాన్మెంట్ చాలా ఎక్సెప్ట్ మదరు, ఫాదరు, మంచి ఫ్రెండ్ అయితే చెప్తారు, కానీ మిగతా చుట్టూ ఎన్విరాన్మెంట్ అలా చెప్పరు. నాకు నార్మల్గా ఏం చెప్తారంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు నేను ఎక్సర్సైజ్ చేయిస్తాను, మీకు 10 మంది వచ్చి చెప్తారు, అందరూ కూడా నీకు నిన్నుగా మేము అభిమానిస్తున్నాము, ప్రేమిస్తున్నాము, నేను అంగీకరిస్తున్నాము అని చెప్పగలగాలి. అలా చెప్పాలండి. కంపార్ట్మెంట్ అంటే పాజిటివ్ కంపార్ట్మెంట్ అవసరం. అది ఈరోజు చాలా తక్కువగా జరిగింది. మన టైం లేక మనం తీసేస్తాం. నెక్స్ట్ సబ్జెక్ట్ మీ దగ్గర బుక్ లేదు కదా. ఇదేంటంటే బేసికల్గా నేను ఊరికే థియరీ చెప్తున్నాను, సారీ. ఇదేంటంటే ఒక గ్రూప్స్ ఫామ్ చేస్తాము. గ్రూప్స్లో ఈ మన విజయాలు, మన జీవితంలో ఎన్నో విజయాలు సాధిస్తాము. బ్యాడ్ లక్ ఏంటంటే మనం మర్చిపోతాం. ఇప్పుడు మీరు నా జీవితం అని చెప్పి ఒక యూట్యూబ్ వీడియో ఉంది, ఎవరైనా చూసారా? నా జీవితం ఎవరు చూడలేదా? యూట్యూబ్లో NRI Venkat BSI అంటే నా జీవితం అని ఉంటుంది. ఇలా ఎంతోమంది ఆ వీడియో చూసి ఏడ్చారు. ఎంతోమంది అమ్మలు నేను నన్ను కలవాలనుకున్నాను, ఎందుకంటే దాంట్లో నేను చెప్పాను మా అమ్మ చరిత్రని ఎలా ఆ రోజు రాత్రి ఎవ్వరికి తెలియని సంఘటన కూడా నాకు చెప్పాను. మా అక్క 8-9 సంవత్సరాలు, నేను 4 సంవత్సరాలు, మా చిన్న 2, మా నాన్న అందరు కలిపి ఒక తొట్టి మంచం మంచం ఉంది. ఆ మంచంలో పడుకున్నాం. నేను నిద్రపోయాను, 6 నిద్రపోయాను. అరౌండ్ మా ఇంట్లో మా ఫాదరు మా అక్క చెప్తున్నాడు, మనకు ఇల్లు లేదు అంటే చిన్న యానసంలో గుడిసెలో ఉండేవాళ్ళు, ఇల్లు లేదు, ఆస్తులు లేవు, అప్పులు విపరీతంగా ఉండేవి, అమ్మ లేదు. అమ్మమ్మ కొద్దిగా ఇంటెలిజెంట్ అని ఫేమస్ అంట చుట్టూతా. మా నాన్నకి కొద్దిగా అమాయకుడు అని చెప్పి ఫేమస్. అయితే ఎలాగో బతకలేము మనం, ఏం కాదు అని చెప్పి మా నాన్న చేసుకోవడానికి నాకు గుర్తులేదు. ఆ మాట వినపడి మనం చచ్చిపోవడం తప్ప మనకి ఏమీ ఆల్టర్నేటివ్ లేదు. ఆ రోజు రాత్రి మా అమ్మ చనిపోయిన రాత్రి నేను మా బాబు 4 5 లేచి మా నాన్న కాలు కట్టుకొని, మీరందరూ చచ్చిపోండి, మీరందరూ తాగండి, నేను మాత్రం తాగను, అడుక్కొని వెళ్తాను అని నేను మా నాన్న ఏడ్చి ఏడుతూ ఏడుతూ నిద్రపోయాను. అది నేను చెప్పాను ఆ వీడియోలో. అంటే కొంచెం మన ఎమోషన్తో చెప్పినట్టున్నారు, ఎంతోమంది కనెక్ట్ అయ్యి అప్పుడే నాకు ఎమోషన్ లేసింది. అంటే ఎమోషన్ ఇంపార్టెంట్ ఎందుకంటే తెలుసా? ఆ తర్వాత నాలో అది ఆ ఎమోషన్స్ని భరించడం అది కూడా విజయం. తర్వాత ఏమేమి చేశామో మొత్తం కూడా అప్పుడప్పుడు నేను రాసుకుంటాను. నేను అది సాధించాను, ఇది సాధించాను, అది సాధించాను, ఇది సాధించాను. మనందరం కూడా లైఫ్ ఎన్నో సాధించాము. కానీ అవన్నీ కూడా మననం చేసుకుంటాం. ఇప్పుడు 10th class pass అవ్వచ్చు, లేకపోతే ఒక వ్యక్తిని ఇష్టమైన వ్యక్తిని చేసుకోవచ్చు, లేకపోతే మంచి ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకోవచ్చు, ఏదైనా కూడా మనం విజయాలు ఎన్నో ఉంటాయి. ఆ విజయాలు ప్రార్థన చేసి తర్వాత నాలుగో మిస్సింగ్ నెక్స్ట్ 5 ఇయర్స్లో మీరు ఎన్నో విజయాలు సాధించాలనుకుంటున్నారు అంటే నేను చెప్పాను ఆల్రెడీ. నా బుక్స్ రెండు పుస్తకాలు ఇంగ్లీష్లో అది అమెరికాలో రిలీజ్ అయింది, డిసెంబర్లో, తెలుగులో జీవితం తెలుగులో రిలీజ్ అయింది. ఆ పుస్తకాలు సింహాన్ని చేయడం అది ఈ సంవత్సరం గోల్స్ లక్ష్యాలు. 5 సంవత్సరాలకి నేను త్రీస్ అని రాస్తున్నాను, 5 సంవత్సరాలు గోల్. సో వీటన్నిటి మీద స్టోరీ లాగాని నేను ఎప్పుడు చెప్తుంటాను. నేను ఎవరిని అడిగాను మీ జీవితం చెప్పండి, 5 నిమిషాలు మొత్తం చెప్తాను. అలాంటి జీవిత గాథ మీరందరూ రాసుకోండి. తర్వాత ఇంటికి రాసుకోండి, టైం లేదు. బుక్ ఇస్తాను, నిజానికి బుక్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ చేసుకున్నా కూడా అది రాయొచ్చు. ఆ విజయ గాథ చాలా ఇంపార్టెంట్. తర్వాత గ్రాటిట్యూడ్ ఎక్సర్సైజ్, గ్రాటిట్యూడ్ ఎక్సర్సైజ్ కూడా మనం చేసే ఓపిక లేదు, టైం లేదు. Let's go to next. Okay, ఇది స్ట్రెంగ్త్ బొంబార్డ్మెంట్ ఎక్సర్సైజ్. దీంట్లో పేపర్స్ లేవు దగ్గర పేపర్స్ ఉంది. ఆ పేపర్స్ తర్వాత స్ట్రెంగ్త్ బొంబార్డ్మెంట్ ఎక్సర్సైజ్ చేద్దాం. స్ట్రెంగ్త్ బొంబార్డ్మెంట్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. చూడండి. సో బ్యాక్ దీంట్లో స్ట్రెంగ్త్ మన గ్రూప్స్ ఫామ్ చేసి గ్రూప్ చేయడానికి ఒకటి
షేడ్ అవసరం లే, లైవ్ కదా.
1 2 1 1 5 1 2 5 తర్వాత 6 ఉందండి. 1 2 3
చదువు పెన్ను ఉందా?
6 కాదు 1, మళ్ళీ 5 తర్వాత 1 1 1 3 4 7 5 next 1 6 కాదు 1 to 5 2 3 4 5 5 1 3 2 1 3 5 1
6 live.
3 4 1 2 3.
చెప్పండి మీ అభిప్రాయం ఏంటి? లైవ్ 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 నేనే ఆ లేడీ కూడా ఆమె. మనకి స్టూడియోలు లేవు కదా, మనకి స్టూడియోలు లేవు కదా, మనమే స్టూడియో.
1 1 1 2 2 ఇక్కడ రండి. గ్రూప్ నెంబర్ 3 ఇక్కడ రైట్. గ్రూప్ నెంబర్ 3 ఇక్కడ 2 3 4 4 అక్కడ 1, 2, 3, 1, 1, 1, right hands, 1 right hands, 2 right hands, 2, okay, 3 right hands, 4 right hands, 5, 5 గ్రూపులు. Okay, good good good. ఇప్పుడు 1 1 5 గ్రూప్స్ని అంటే చేంజ్ చేసుకోవాలంటే ఇప్పుడే చేంజ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఏమైనా డిఫరెన్సెస్ ఉంటే. బట్ ఈ గ్రూప్స్ నేను ఈవెన్ అమెరికాకి వెళ్ళా కూడా మనము ఏమంటారు కైండ్ ఆఫ్ ఇంట్రాక్షన్ ఉంటుంది. నేను చెప్తాను ఎలాగ ఏ ఇంట్రాక్షన్ అది ఫైనాన్షియల్గా కానీ లేకపోతే కైండ్ ఆఫ్ మోటివేషన్ కానీ అమెరికా నుంచి ఒక కోర్స్ తయారు చేసి డైరెక్ట్ చేయగల గ్రూప్స్ని మేము అంటే అక్కడ గ్రూప్స్ ఫామ్ చేసి చేద్దామని ప్లాన్. ఓకే, ఇప్పుడు ఎవరు group leader? So whoever is having the longest hair వాళ్ళు లీడర్. లాంగెస్ట్ హెయిర్ ఎవరైతే ఉన్నారో లీడర్.
లాంగెస్ట్ వీళ్ళకుండే
ఎవరైతే లాంగెస్ట్ వాళ్ళు లీడర్.
మీరే ఈమె ఇక మేడం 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 గారు మేడం.
ఎవరు లీడరు? మీలో లీడర్ ఎవరు? మేడం లీడరా? నాకు అక్కడ లాంగెస్ట్ కనిపిస్తుంది. Okay right. ఇక్కడ మీరు యునానిమస్. మీరు ఎవరు? Okay right. మీరు ఏ గ్రూపమా? ఈ గ్రూపేనా? వాళ్ళు నాలుగోటి మీది నాలుగు ఇక్కడే రండి, ఇక్కడే రండి, ఇక్కడే రండి, ఇక్కడే రండి. ఓకే, 5 గ్రూపు 5 అక్కడ మీరేనండి. అది అదే ఉమెన్, ఇక్కడ janasena ఉంది, ఉమెన్ ఎంపవర్మెంట్ అండి, అందుకనే అది పెట్టాను. ఉమెన్ ఎంపవర్మెంట్ అది చూసారా? లేదు. ఓకే, ఇప్పుడు ఎక్సర్సైజ్ ఏమి? మనలో చాలా స్ట్రెంగ్స్ ఉంటాయి, చాలా స్ట్రెంగ్స్ ఉంటాయి. మనమేమో చెప్పము, మనం చెప్పుకుంటేనేమో వీడు ఏంటో ఎప్పుడు చూసుకుంటాడు స్ట్రెంగ్స్ గురించి అనుకుంటాం. ఇదేంటంటే ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్, మన janasainikulu మనంతా ఒకే కులం, janasainik కులం. సో janasainikulu మనకు మనం ఎటువంటి అయినా రాసుకోవచ్చు. ఫస్ట్ మీకు సర్కిల్ గీసి ఇలాగా చూడండి, ఇది రాయలేదు. ఇక్కడ ఇన్నర్ సర్కిల్ లోపల మీ స్ట్రెంగ్స్ ఏంటి, మీ స్ట్రెంగ్స్ అంటే ఏంటి, మీ బలాలు అంటే, బలాలు అంటే మీరు ఎడ్యుకేషన్ రాయొచ్చు, లేకపోతే బంధాలు రాయొచ్చు, లేకపోతే ఫ్యామిలీ గురించి రాయొచ్చు, మంచితనం గురించి రాయొచ్చు, మీ గుణగణాలు రాయొచ్చు, ఏదైనా కూడా మీరు రాస్తారు.
ఇది రాసిన తర్వాత నేను చెప్తా, ముందు రాయండి. అందరూ వాళ్ళ వాళ్ళ స్ట్రెంగ్స్ ఇన్నర్ సర్కిల్లో రాయండి. సర్కిల్ గీసి ఆ సర్కిల్ లోపల మీరు మీ గుణగణాలు ఏదైతే మీరు చాలా నా బలాలు ఇవి అని అనుకుంటున్నారో అవి రాయండి. ఇప్పుడు నా బలం ఒకటి ఏంటంటే నేను మాటకారిని, అది బలం.
మీ దగ్గర పెన్ లేదా?
ఓ పెన్స్ లేవా? ఇక్కడ ఒక 4 ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే 5 ఉన్నాయి.
అది మాట్లాడాలి
పర్లేదండి, సర్కిల్ తీసుకుని రాసుకుంటాను.
అంటే స్ట్రెంగ్త్ రాయడానికి కాదు, సర్కిల్ గీసేసుకోండి రౌండ్ పెద్దగా.
పెన్నులు
ఇదిగోండి పెన్
పెన్నులు అరేంజ్ చేయమని చెప్పారు, చేయలే.
సర్కిల్ తీసుకుంటారా? చిన్నది ఒకటి, చిన్నది ఇన్నర్ సర్కిల్లో పెద్ద గీసుకోండి.
ఇంకో చిన్నది.
మరి మీ స్ట్రెంగ్త్ అంతా అందులో రాయాలి.
సో 1 మినిట్ అండి, 1 మినిట్లో మీ స్ట్రెంగ్స్ రాయండి. మీ స్ట్రెంగ్స్, ఆ స్ట్రెంగ్స్లో మీరు ఏదైనా రాయొచ్చు, మీ బలాబలాలు, మీ ఫ్రెండ్స్ రాయొచ్చు, మీ రిలేటివ్స్ రాయొచ్చు, లేకపోతే మీకు ఉన్న కుటుంబ విలువలు రాయొచ్చు, లేకపోతే మీ గుణగణాలు రాయొచ్చు, లేకపోతే మీకున్న స్కిల్ సెట్ రాయొచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని రావచ్చు, ఏదో ఒకటి మీ ఇష్టం.
ఇలా ఇందులో మీ స్ట్రెంగ్త్ రాయండి. ఏం రాస్తారు రాయండి. బండిది ఇది ఉంది కదా, ఇలా ఇది పెద్దది తీసుకోండి. ఇది మీ ఇన్నర్ సర్కిల్. ఓకే, దీంట్లో రాయండి.
మీరు నిజాయితీ పరులు రాయొచ్చు, మీరు అందంగా ఉంటారు రాయొచ్చు,
అది సరే, బుక్ ఉంది.
పంక్చువాలిటీ.
మీరు గ్రేట్ లవర్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.